ఏం చేస్తున్నావు?
చట్నీ చేస్తున్నా, చట్నీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా మమ్మీ స్పెషల్గా ఇడ్లీ విత్ ఏం చేస్తున్నావు అమ్మా? ఇడ్లీ విత్ పల్లి చట్నీ.
లంచ్ బాక్స్ చేస్తున్నా, పల్లి చట్నీ, గోంగూర రైస్.
ఇడ్లీ పల్లి చట్నీ, గోంగూర రైస్. గోంగూర రైస్ మాకు లంచ్ బాక్స్ పెడుతుంది. ఇడ్లీ పల్లి చట్నీ ఇప్పుడు టిఫిన్కి చేస్తుంది అన్నమాట. ఇడ్లీ పల్లి చట్నీ కదా, ఇంకేం లేదా? ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది మా మమ్మీ.
రెండు బండిలు కనబడద్దా? నేను కనబడద్దా? నేను అవసరం లేదు, రెండు బండిలు కనబడదా?
ఇక్కడ మమ్మీ ఆనియన్స్ కట్ చేస్తుంది. అమ్మ, అటు సైడ్ ఉన్న బండిలు ఏం పెడుతున్నావు?
గోంగూర రైస్ చేస్తా.
అంటే గోంగూర ఆల్రెడీ రెడీ అయిపోయిందా?
క్లీన్ చేసుకొని వేసుకోవాలి. చేసినాక తీరాదు.
అందులో పడ్డాక కూడా తీస్తావా అమ్మ?
అవి మిర్చి కారం లేవు, అంటే ఇంకా హీట్ కాలేదు కదా నాన్న, అందుకని.
కానీ బండి హీట్ ఉందిగా. మిర్చి కారం లేవా?
లేవు.
ఆయిల్ ఎంత పోస్తున్నావు అమ్మ?
ఏమన్నా సరిపడా, టేస్ట్ సరిపడా.
అంటే ఎంత, ఎన్ని టీ స్పూన్స్ ఉంటాయి?
1 స్పూన్ ఉంటుంది, అంతే, ఎక్కువ ఉండదు.
1 స్పూన్ ఉంటాయంట ఫ్రెండ్స్. అదేంటిది?
జీలకర్ర.
జీలకర్ర. ఒక టీ స్పూన్ వేసుకోండి జీలకర్ర. అమ్మ, ఇక్కడ మిర్చిలు చూసుకో, మాడిపోతాయి.
ఏం మాడిపో.
రెండింటికి ఒకటే స్పూనా అమ్మ?
ఏం కాదు, హడావిడిగా ఉన్నాం కదా, ఏం కాదు.
కానీ టేస్ట్ మారుతుంది.
ఏం మారదు.
ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నావు?
గోంగూర.
ఎంత ఉంది గోంగూర? ఎన్ని కట్టలు?
రెండు కట్టలు.
సరిపోతుందా? మా ఇద్దరికైనా మీకు గున్నా?
మీకు బాక్స్ మట్టుకే.
బాక్స్ మట్టుకే.
చట్నీ స్మెల్ వస్తుంది.
కొన్ని వాటి వైట్ చట్నీ, ఒకటేమో గోంగూర రైస్ కదా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మ?
జీలకర్ర వేయాలి కొంచెం.
జీలకర్ర ఆల్రెడీ వేసినావు కదా.
చట్నీలోకి.
ఇవేంటి అమ్మ, పుట్నాలా? ఇది ఇక రెడీ అమ్మ?
చట్నీకి రెడీ. మిక్సీ పట్టాలి.
ఏది ఇదా? నేను మిక్సీ పట్టి మళ్ళీ చట్నీ ఆల్రెడీ రెడీ అయిపోయిందన్న.
చట్నీకి రెడీ అయినాయి.
ఎట్లనే తినేస్తే ఏమైతే చట్నీ?
ఏం కాదు, ఏమైతే మంచిగా ఉంటుంది.
చట్నీ టేస్ట్ వస్తుందా, లేకపోతే మిక్సీ వేసుకొని చేస్తే టేస్ట్ చట్నీ టేస్ట్ వస్తుందా?
రెండు వస్తాయి.
నా?
స్లో.
ఏంటి అవి?
కరివేపాకు.
కళ్యామాకు. అల్లమా?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అంట ఫ్రెండ్స్. ఇదేంటిది? కన్ఫర్మ్. నెక్స్ట్ ఇప్పుడు ఏమేస్తావు? ఆకులా? పసుపా? కారం వేయవా?
వేస్తా.
ఇప్పుడు?
డోర్ చూడు.
కొంచెం వీడియో షేక్ అయితే ఏమనుకోకండి ఫ్రెండ్స్, మాకు ఇక్కడ ట్రైపాడ్ లేదు. కలర్ ఎందుకమ్మా మాడిపోయిన చేంజ్.
అట్లా కనిపిస్తుంది జరుగు.
ఇందులో ఆల్రెడీ ఏమో కలిపినట్టున్నావు అమ్మా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన ఇందాక
ఓహో, ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవా
వేస్తా.
అమ్మ? కొంతమంది చట్నీని గ్రైండర్లో కూడా చేస్తారా?
పెద్ద పెద్ద హోటల్స్లో వేస్తా.
వాటర్ అమ్మ? ఇదేనా అమ్మ చట్నీ? కలపన్నా?
ఉందండి అట్లా. కాసేపు అయినాక వేసుకునేటప్పుడు కలుపుకొని వేసుకుంటాయి. రైస్ కూడా రెడీ అయిపోయింది, గోంగూర రైస్. ఇడ్లీ పెట్టేస్తే ఇక చట్నీ రెడీ.
ఇడ్లీ పెట్టేస్తావా? ఇడ్లీకి ఎంతసేపు అవుతుంది?
జరుగు ఒక నిమిషం.
ఇదేనా పుదీనా రైస్?
గోంగూర రైస్ అది, పుదీనా కాదు.
గోంగూర రైస్. ఇడ్లీ పెడతా. ఇప్పుడు దీన్ని కడుగుతున్నావా, తుడుస్తావా?
కడుగుతా.
ఇవన్నీ
చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీకి పెడుతుంది. ఇది వాటర్ కొంచెం తర్వాత పెడతారు కదా వాటర్.
ఇట్లా 3 ప్లేట్లు అయితే ఉంటాయి, 3 ప్లేట్లు మెల్లగా చూసుకొని పెడుతుంది. సో చేత్తోడే పెడుతుంది. ఇట్లా బాగుంటుంది, స్మూత్ స్పాంజిగా వస్తుంది. ఇది థర్డ్ ప్లేట్లో. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా. హైలో ఉందా? హైలోనే ఉందండి.
పెడతారా లేదా ఉల్టా పుల్టా గిట్ల పెడతారా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము ఇడ్లీని పొట్టుగా పెట్టుకుంటున్నాం. పొద్దున్న టిఫిన్ అయితే స్కూల్కి ముందు మేమైతే టిఫిన్ పెట్టుకుంటున్నాము. 4 ఇడ్లీలు, పల్లి చట్నీ, కొంచెం ఇడ్లీ పౌడర్ పెట్టుకుంటున్నాం అన్నమాట.
కారం పౌడర్ అనమాట. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తా.
3 2 1 గో.
బాగుంది.
విన్నా.
సో ఇప్పుడైతే అన్నీ తినాలి. చట్నీ, కారం కూడా మొత్తం ఇడ్లీ మొత్తం కూడా అయిపోవాలి.
వాటర్ ఏం కౌంటింగ్ రాదు, ఎందుకంటే ఇందాకనే వాటర్ తాగారు కాబట్టి అంత అవసరం లేదు వాటర్.
బాగుంది ఫ్రెండ్స్.
ఇదేం పెట్టిండ్రు? కొద్దిగా వచ్చింది, ఏం పెట్టినట్టు?
ఇప్పుడు చిల్లి కూడా తినాలి.
రోడ్డు దగ్గరలో ఉంది కదా ఫ్రెండ్స్, డిస్టర్బెన్స్ వస్తూ ఉంది.
ఎవరు విన్నర్ అవుతారో వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టమైన తిండి పోటీని పెట్టాలి.
ఈ లెక్కల గిరాకైతే ఏడాది తిరగకముందే ఏడంతరాల బంగ్లా కడతాం.
ఇట్లే బంగ్లా పెట్టినాక నాకు బంగారం కొనియవా?
పెట్టినవు తీ మెల్లగా గొల్లెం.
ఎందుకు అట్లా అంటావు?
మరి బంగారం ఎందుకే బరువైంది?
ఫ్రెండ్స్ అయిపోయింది. మా తమ్ముడు ఇంకా తింటున్నాడు. అయిపోయింది ఫ్రెండ్స్ నాది.
జస్ట్ ఒక 1 మినిట్ తేడాతో పాప విన్నర్ అయింది ఫ్రెండ్స్. మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇడ్లీ అయితే సూపర్ ఉంది, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఇంకా చిల్లీ కూడా తినలేదు, నేను అన్నీ తినేసిన, ఖాళీ ప్లేట్. సో నేను winner friends. So like, share, comment and subscribe కూడా చేసుకోండి. మీకు తెలిసిన బంధువులకు కూడా షేర్ చేయండి. So bye friends, bye.
Bye bye.